హలో అండి, welcome to mytownlands. విజయవాడ Benz circle నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోరంకిలోని మహాలక్ష్మి నగర్లో కేఆర్ ఇన్ఫ్రా శ్రీనివాస ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో west facing three B H K flat ఒకటి సేల్కి ఉందండి. మంచి ఇంటీరియర్స్తో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. బందర్ రోడ్ నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో మంచి లొకేషన్లో విశాలంగా కట్టారండి. ఒక్కో ఫ్లోర్కి ఒక్కొక్క ఫ్లాట్ చొప్పున కట్టడంతో ఇండివిజువల్ హౌస్ లాగా ఉంటుంది. మెయిన్ డోర్స్ టేక్ వుడ్తో చేశారండి. మంచి అభిరుచితో ఫ్లాట్ ప్లాన్ మరియు ఇంటీరియర్స్ డిజైన్ చేశారండి. లిఫ్ట్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇంకా ఈ ఫ్లాట్ డీటెయిల్స్లోకి వస్తే west facing three bedroom flat అండి. ప్లాట్ మొత్తం area two thousand square feet, plinth area fifteen hundred seventy square feet, పార్కింగ్ వచ్చేసి one thirty square feet, common area three hundred square feet, sixty square yards registration చేస్తారు. ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. లోన్ సౌకర్యం కూడా ఉంది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయగలరు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, విజయవాడకి సమీపంలో, ఇంకా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అనువైన రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కోసం మా website W W W dot mytownlands dot com నందు చూడగలరు. ఇంకా ఇలాంటి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం please do like, share and subscribe our channel. Thanks for watching.